KBR news కి స్వాగతం.
తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో శ్రీ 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 భక్త ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద శ్రీ రామసాయి తొమ్మిదవ హర్షక భజన కార్యక్రమం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కళ సంస్థాపన, రథసప్తమి విశ్లేషణ పూజలు, భీష్మ ఏకాదశి విశేష పూజలు, కలస ఉద్వంసనం, భజన కార్యక్రమాలు వారం రోజులు నిర్వహించడం జరిగింది. భజన కార్యక్రమం ముగిసిన అనంతరం ఆలయ ప్రాంగణంలో భారీ అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి అనేక గ్రామాల నుండి వేలాది భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్స్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏబిసి కాలనీ రెండు వేల పద్నాలుగులో భజన కార్యక్రమం సందర్భంగా ఏడు రోజులు సప్తాహ కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగులో మొదలు పెట్టేవాళ్ళు మేము. అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇది తొమ్మిదో సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా భక్తులు భక్తి శ్రద్ధలతో చుట్టుపక్కల ఊరు నుంచి కూడా వచ్చి ఈ మహా అన్నదాన కార్యక్రమం లాస్ట్ రోజు ఈ ఏడు రోజులు భజన పూర్తి చేసుకుని లాస్ట్ రోజు అన్నదానం జరుపుతాం. ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి భజన చేయడానికి భక్తులు వస్తారు. భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమం పూర్తి చేసుకుని లాస్ట్ రోజు ఏడో రోజు లాస్ట్ రోజు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ అన్నదానానికి వచ్చి ప్రసాదాన్ని తీసుకుని వెళ్తుంటారు.
శ్రీరామ్, మాది పడవల పంచాయతీ ఈబీ.